హాయ్, హలో, నమస్తే. Welcome to Sweet Mom Recipes and Vlogs. ఈరోజు చూపించే రెసిపీ సగ్గుబియ్యం వడియాలండి. మన సగ్గుబియ్యము వేసవికాలంలో బాడీలో వేడిని తగ్గించడానికండి, చలవ చేయడానికి, ఇంకా బరువు తగ్గాలనుకున్నవారు కూడా ఇది జావ కింద చేసుకునండి తాగుతారండి. సగ్గుబియ్యంతో మనకి తక్షణ శక్తి అయితే వస్తుందండి. డయాబెటీస్ ఉన్నవారు కూడా ఈ సగ్గుబియ్యాన్ని అయితే తినచ్చండి. ఇవి సగ్గుబియ్యంతో మనము వడియాలు చేసుకుంటండి పిల్లలకు కూడా చాలా స్నాక్స్గా పెట్టచ్చు. ఎంతో క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయండి సగ్గుబియ్యం వడియాలు. చాలా కరకరలాడుతాయండి. నేను ఎలా చేశాను ఏంటనేది ఈ సగ్గుబియ్యం వడియాలు చూపిస్తానండి. ఈ సగ్గుబియ్యం వడియాలు చేతితో లాదంగానే ఎంత క్రిస్పీగా కరకరలాడుతూ సౌండ్ వస్తుందో చూసారు కదండి. ఈ క్రిస్పీ అండ్ కరకరలాడే సగ్గుబియ్యం వడియాలు ఎలా చేయాలో చూద్దాం రండి. ఇదిగోండి, నేను 1/2 kg packet అయితే తీసుకున్నాను అండి, సగ్గుబియ్యం ప్యాకెట్ అనమాట. ఇవి మనము ఒక గిన్నె తీసుకునండి. గిన్నెలో సగ్గుబియ్యం అయితే వేసుకోవాలండి. నాకు కరెక్ట్గా ఒక గిన్నెడు వచ్చాయన్నమాట, 1/2 కేజీని. ఇక ఈ గిన్నె కొలత చూడండి, ఈ గిన్నెతో కరెక్ట్గా గిన్నెడు వచ్చాయన్నమాట. గిన్నె మనం ఒక పెద్ద గిన్నెలో తీసుకుని మనం ఒకసారి సగ్గుబియ్యం వేసుకుని శుభ్రంగా కడిగేసి కడుక్కోవాలన్నమాట అండి. నేను కొన్ని వాటర్ వేసేసుకుని శుభ్రంగా కడుక్కున్నాను అనమాట అండి. కడిగిన తర్వాత మనకి ఏంటంటే ఒకవేళ ఏమైనా ఇందులో రాళ్ళు నలకలు ఏమైనా ఉంటాయేమో అని మనకు భయం అండి. అందుకని శుభ్రంగా కడిగేసుకోవాలన్నమాట. కడుగున్న తర్వాత మనం ఏంటంటే ఒక గిన్నెకి 8 గిన్నెలు వాటర్ అయితే వేసుకోవాలండి. ఇందులో నేను 2 గిన్నెలు వాటర్ వేసుకున్నానండి. ఒక గిన్నెకి 2 గిన్నెలు వాటర్ అయితే ఈ గిన్నెలో వేసుకుని మనము నానబెట్టేసుకోవాలన్నమాట. ఈ గిన్నెలో నానబెట్టేసుకున్నానండి. ఆ మూత పెట్టి 1 అవర్ ముందు నానబెట్టేసుకుంటే సరిపోతుందండి. కొంతమంది రాత్రి అంతా నానబెట్టుకుంటారనమాట, అట్లానే చేయొచ్చు. మనము స్టవ్ వెలిగించి ఒక పెద్ద గిన్నె పెట్టుకోవాలండి ఉడిపించుకోవడానికి సరిపడగా అనమాట. గిన్నె చూసారు కదా, ఈ గిన్నెతో మనం అక్కడ 2 గిన్నెలు వేసాం కాబట్టి ఇక్కడ ఇందులో 6 గిన్నెలు వేసుకోవాలండి. నేను ఇలా మనము 6 గిన్నెలు వేసుకోవాలన్నమాట. ఒక గిన్నెకి మొత్తం టోటలు 8 గిన్నెలు వాటర్ అయితే వేసుకోవాలండి. ఒకటికి 8 వేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం అక్కడ 2 వేసుకుని నానబెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ 6 గిన్నెలు వాటర్ అయితే వేసేసుకోవాలండి. వేసేసుకుని కొంచెం నీళ్ళు అయితే మరిగించుకోవాలన్నమాట. ఇట్లా నేను 6 గిన్నెల వాటర్ అయితే వేసేసి కొంచెం సేపు వేడెక్కనిస్తానమాట. ఈ లోపల మనము కొంచెము ఎండుమిర్చిని మిరియాలుని కొంచెం పొడి చేసి మనం కారానికి వేసుకుంటే అండి, మనం ఈ రెండు కూడా మిక్సీ చేసి పట్టుకోవాలన్నమాట. మనము సగ్గుబియ్యంలోకి వేసుకోవడానికంటే ఇంకేం వేస్తలేదనమాట. మనం ఇప్పుడు ఒక వేడి నీళ్ళు మరుగుతున్నాయి కదండి, మరిగినప్పుడు సాల్ట్ వేసుకోవాలన్నమాట. ఇదిగోండి సాల్ట్ వేసానండి. మనం సరిపడా సాల్ట్ వేసుకుని మరిగించుకోవాలన్నమాట. మరిగించుకుని కొంచెం ఇంకా బాగా మరుగుతున్నాయి అన్నప్పుడు మనం బాగా కలుపుకోవాలన్నమాట. కలిపేసుకుని బాగా మరుగుతున్నాయి అన్నప్పుడు మనము ఈ నానబెట్టిన సగ్గుబియ్యం అయితే వేసుకోవాలండి.
వేసుకుంటే మనకి ఇగో చూడండి మరుగుతుంది కదా. ఈ నానబెట్టిన సగ్గుబియ్యం అయితే వేసేసానండి. నానబెట్టిన సగ్గుబియ్యం వేసాం కదండి. వేసాక బాగా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే అడుగు అంటకూడదండి. మనం వేసినాక సగ్గుబియ్యం చాలా జిగురుగా ఉంటాయన్నమాట. అందుకని కింద అడుగంటకుండా బాగా కలుపుతూ ఉడికించుకోవాలండి. ఈ ఉడికించుకోవడానికి మనకు టైం పడుతుందండి. మనకి ఈ జిగురు వల్ల ఎక్కువసేపు కింద అంటుకుంటూ ఉంటుందండి. మనం బాగా కలుపుతూ ఉండాలన్నమాట. అలా కలుపుకుంటూ ఉండాలండి. మనం కలుపుకుని బాగా ఉడికించుకోవాలన్నమాట. మనకి 20 నిమిషాలకైతే బాగా ఉడికిపోతుందండి. చూడండి మనకి ఇక్కడ చూడండి కనిపిస్తుంది కదా, మనకి సగ్గుబియ్యం అలా ఉడికినట్టు ట్రాన్స్పరెంట్గా కనిపించాలన్నమాట. చూడండి ఇక్కడ చూడండి సగ్గుబియ్యం కనిపిస్తున్నాయి కదా, ఇలా ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఉడికించుకుంటే అండి మనకి వడియాలు కూడా బాగా వస్తాయన్నమాట. అదిగో చూసారా, అలా ఉడికించుకోవాలన్నమాట. మనకు సగ్గుబియ్యం కనిపించాలన్నమాట. అవి ఉడికినాయి అన్నట్టు కనిపించాలండి. అలా కనిపించినట్టు ఉడికిచ్చేసుకోవాలన్నమాట. బాగా ఉడికిపోయిన తర్వాత ఒక 20 నిమిషాలకు వస్తే సగ్గుబియ్యం ఉడికిపోతాయండి. ఉడికిపోయిన తర్వాత మనము ఏంటంటే ఆ ఉప్పు ఆల్రెడీ వేసేసాం కాబట్టి కొంచెము కలర్ కోసమని మనం ఎండుమిర్చిని మనం మిరియాలు పొడి చేసుకున్నాం కదండి, అది ఇంకా సరిపడా వేసుకోవాలన్నమాట. వేసుకుని కలుపుకోవాలండి. మనం కారం ఎంత తింటామో అంత సరిపడా వేసుకోవాలండి. నేను ఇంకా ఇంకొక స్పూన్ ఇంకా అలాగే వేసుకున్నాను అనమాట. నాకు సరిపడగా వేసుకున్నాను అండి. మీరు ఎంత కావాలనుకుంటే అంత వేసుకోండి. నేను వేసాను అనమాట. వేసి కలిపేసానండి. ఇంకా అంతే అండి. బాగా ఉడికిపోయి ఒక్కొక్క 5 నిమిషాలు ఉడికిచ్చేసుకుంటే అండి బాగా ఉడికిపోతుంది అనమాట. మనకి ఇలా చూడండి కింద బబుల్స్ వస్తున్నాయి చూడండి, అలా ఉడికించుకోవాలన్నమాట. చూడండి అలా బబుల్స్ వస్తున్నాయి కదా, అలా ఉడికించేసుకుంటే అండి మనకి వడియాలు అయితే వడియాలది రెడీ అయిపోయినట్టు అయిపోయింది అనమాట. ఉడికిపోయిందండి. మనం చల్లారినాక ఒక ఎండలోని ఒక ఇలాగా కవర్ వేసుకునండి. ఆ కవర్ మీద పెట్టుకుంటే అండి సగ్గుబియ్యం వడియాలు చాలా బాగా వచ్చేస్తాయి అనమాట. ఎందుకంటే క్లాతుల మీద అయితే రావండి. అందుకని మనం ఇలాగనే కవర్ చల్లారినాక ఇలా కవర్ మీద వేసుకుంటే అండి సగ్గుబియ్యం వడియాలు కూడా బాగా వస్తాయి అనమాట. నేను ఇలాగా వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాను అనమాట. అలా మొత్తం అన్నీ కూడా నేనే వేసేసుకున్నానండి. ఇలా అన్నీ వేసేసుకోవాలన్నమాట. అన్నీ వేసుకోగానే ఇలా వేసేసుకుంటే అండి మనకి ఒక 2 రోజులకి బాగా ఎండిపోతాయి. ఇంకోటి సాయంత్రానికి అయితే ఇలా వెండాయండి. ఇంకా అలా 2 రోజులు బాగా ఎండపెట్టేస్తే ఇలా ఎండిపోయాయి అనమాట. మనకి వెంటనే వచ్చేస్తాయి కదండి, ఇలా తీయంగానే వచ్చేస్తాయి. చూడండి ఎంత బాగున్నాయి, మల్లె పువ్వులు లాంటి సగ్గుబియ్యం వడియాలు అయితే రెడీ అయిపోయినాయండి. చూసారు కదండి సగ్గుబియ్యం వడియాలు అయితేనే. ఇవి అయితే మనం 2 రోజులకి బాగా ఎండిపోయాయి కదండి. ఇవి మనము స్టవ్ వెలిగించి నూనె పెట్టుకుని నూనె మరుగుతున్నప్పుడు ఇవి వేయించుకుంటే అండి మల్లె పువ్వు లాంటి సగ్గుబియ్యం వడియాలు అయితే రెడీ అయిపోయినాయండి. పిల్లలకి ఎంతో ఈజీగా తింటారండి. ఎంతో స్నాక్స్ అనమాట. చాలా బాగుంటాయండి. ఎంతో గుల్లగా టేస్టీగా కరకరలాడుతూ మనము ఏమేమి వేసామంటే అండి కొంచెం మిరియాల పొడి, సాల్టు, ఎండుమిర్చి పొడి వేసామండి. చాలా టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట. అంతే అండి, ఈ క్రిస్పీ అండ్ కరకరలాడే సగ్గుబియ్యం వడియాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇవి ఎంతో టేస్టీగా కరకరలాడి ఎంతో క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయండి. పిల్లలకి మనకి ఈవినింగ్ వచ్చినప్పుడు ఇలా స్నాక్స్ కింద పెడితే అండి చాలా బాగా తింటారండి పిల్లలు అయితే. నా సగ్గుబియ్యం వడియాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలండి. ఒక 8 డబ్బాలో మనము స్టోర్ చేసుకుంటుంటే 1 ఇయర్ పాటు ఇవి మనకి నిలవ ఉంటాయన్నమాట అండి. సగ్గుబియ్యం వడియాలు చూసారు కదండి, 1/2kg సగ్గుబియ్యంకి ఎన్ని వడియాలు వచ్చాయో చూడండి, డబ్బాడు అయితే వచ్చాయండి. Please like, share, comment, subscribe. Thank you for watching.